కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, నిన్నటి రోజు నువ్వు వచ్చావు, నువ్వు పవిత్రంగా వచ్చి మాట్లాడిపోయావు. నీ బిడ్డను పక్కన కూర్చోబెట్టి చాలా పవిత్రంగా రాజకీయ విద్యలు నేర్పడానికి ఆ పాపను కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టావు. కానీ నువ్వు నడిచిన నడక, అక్కడ కూర్చున్న స్థలం ప్రభుత్వ స్థలం, ఎనభై రెండు బై ఒకటో సర్వే నెంబర్. ఈ గౌరవ కలెక్టర్ డాటెడ్ ల్యాండ్గా ఈరోజు చిత్రీకరించి ప్రొహిబిటెడ్లో పెట్టుంది. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజాయితీ నాయకుడు అయితే, నువ్వు మంత్రిగా పనిచేసింది చిత్తశుద్ధితో పనిచేసే ప్రజా తెల్ల చొక్కాకి నాయకత్వం వహించేవాడు అయితే నువ్వు అక్కడికి రా. అది కానీ ప్రభుత్వ భూమి కాదని నువ్వు ప్రూవ్ చేయి. నీ పార్టీ, నీ అధినేత, నీ నీ అందరూ కూడా నేను రాజకీయానికి ఈరోజు ఎంటీ పేపర్ మీద సంతకం పెడతా, ప్రభుత్వ ఆస్తులు దోచుకున్న ప్రతాప్ రెడ్డికి మద్దతు ఇచ్చే నువ్వా కావ్య కృష్ణారెడ్డిని మాట్లాడేది? అరిచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు. కృష్ణారెడ్డి నీతి నిజాయితీల ముందు నువ్వు తలదిడుపనే విషయాన్ని మర్చిపోతున్నావు కాకాని గోవర్ధన్ రెడ్డి. ఇది సర్వేపల్లి కాదు, ఇది కావలి. ఇది ఏమనుకుంటున్నావో ఇది కావలి. ఇక్కడ ఎవడు నీ నీ ఓకదంపుడికి ఉపన్యాసాలకి భయపడేదానికి ఎవడు సిద్ధంగా లేరు. నీకు ధైర్యం ఉంటే, నువ్వు నిజాయితీ పరుడైతే ప్రతాప్ కుమార్ రెడ్డి ఇల్లు ఎనభై రెండు బై రెండులో ఇల్లు కట్టుకొని ఉన్నాడు. ఎనభై రెండు బై ఒకటిలో ఈరోజు ఆక్రమించుకుని ఫ్రంట్ భాగాన్ని యా ముప్పై రెండు కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తిని ఈరోజు ఆక్రమించుకున్నాడు. నీకు ధైర్యం ఉంటే నీ రాజశేఖర రెడ్డి బొమ్మైనా పెట్టు, కానీ ప్రభుత్వానికి దాన్ని అండగట్టు తప్ప నువ్వు దుర్మార్గం, అటువంటి దుర్మార్గులు అంటే మీరిద్దరు క్లాస్మేట్స్. ఎక్కడ క్లాస్మేట్స్? సర్వేపల్లిలో లిక్కర్ అమ్ముకున్న దాంట్లో క్లాస్మేట్స్, కావల్లో లిక్కర్ అమ్ముకున్న దాంట్లో క్లాస్మేట్. ఇద్దరు అంతకులు, ఇద్దరు కూడా ఆయన ఏడు మంది చచ్చిపోయారు ఆయన జీవానికి, నీ జీవానికి ఇద్దరు చచ్చిపోయారు. ఇద్దరి శవాల మీద ఇద్దరి శవాల మీద ఏడు మంది శవాల మీద ప్రతాప్ రెడ్డి రెండు వేల పదహారులో ఇల్లు కడితే నువ్వు ఇద్దరి శవాలను చంపి నువ్వు విజయుడైవి నువ్వు ఈ రోజున ఇల్లు కట్టుకున్నావు. మీరే కావ్య కృష్ణారెడ్డి గురించి మాట్లాడే అర్హత నక్కకి నాగలోకానికి. అవినీతిలో పుట్టిన మీ ఇద్దరు నీతితో బతికే నేను ఎక్కడ నీకు నాకు ఎంత దూరం ఉందో ఒక్కసారి ఆలోచించుకోమని ప్రత మన కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా. నువ్వంటూ కావలికి వస్తే ఫస్ట్ ఎనభై రెండు బై సర్వే ఒకటి సర్వే నెంబర్ తీసిరా, లేదంటే నీ కాలేజీని సంబంధించినటువంటి స్కూల్కి సంబంధించిన నలభై మూడు ఒకటి చెన్నకేశవ స్వామి టెంపుల్ యొక్క దేవస్థానంలో ఆక్రమించి కట్టినటువంటి బిల్డింగ్ను కూల్చిరా. తర్వాత మన ఇద్దరం కూడా ఎయిర్పోర్ట్ స్థలాలకు పోదాం, రుద్రకోటలో ఉండే క్వారీకి పోదాం, అదేవిధంగా దా దామారంలో పోదాం, లేదంటే అల్లూరు మండలంలో నార్త్ ఆములూరు పోదాం. ఐదు సంవత్సరాలు నిన్ను అడ్డు పెట్టుకుని నువ్వు ఆయన కలిసి కావలి ప్రాంతంలో గ్రావెలు అమ్ముకున్నటువంటి వైనానికి సంబంధించిన క్వారీలు కూడా చూద్దాం. ఆ తర్వాత నా క్వారీకి పోద్దాం. నా క్వారీల్లో చింతాకంత పొరపాటు ఉంటే ఈ క్షణమైన ఈ సమాజానికి నేను తల వంచి కాళ్ళకి కాళ్ళ మీద వంగి ప్రజలకి క్షమాపణ కోరటానికి సిద్ధంగా ఉన్నా. ఇవి నువ్వు ప్రూఫ్ చేయలేకపోతే మీరు కూడా ఏం చేస్తారో చెప్పి కావలికి అడుగు పెట్టమని చెప్పి నేను ఈ సందర్భంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని హెచ్చరిస్తూ, ఇటువంటి ప్రశాంతంగా ఉన్నటువంటి కావలిని మీరు బస్టు పట్టిస్తానంటే చూస్తూ ఊరుకునే దానికి కావలి ప్రజలు కావచ్చు, ముఖ్యంగా ఎమ్మెల్యే దీనికి సిద్ధంగా లేడు. నేను ఏ తప్పు చేయలా, నా క్వారీల మీద మీరు దాడి చేస్తే చూస్తూ ఊరుకోవడానికి నేనేం సిద్ధంగా లేదనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అయ్యా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, నీ విన్యాసాలు కావలి ప్రజలకు తెలిసే నిన్ను బెంగళూరు తరిమి కొట్టారు. నీ కళ్యాణ మండపం ఒక దొంగది, నీ ఇల్లు ఒక దొంగది, నీ ఎల్ కాలేజ్ స్కూల్ ఒక దొంగది, నీ ఇంజనీరింగ్ కాలేజ్ ఒక దొంగది. ఎస్, మనిద్దరం తడి బట్టల మీద కూర్చొని నువ్వు కోరిన దేవుడి ముందు నీ బిడ్డల్ని, నా బిడ్డల్ని, నీ నీకు అనుంగ శిష్యుడిగా వత్తాసు పలుకుతున్న కాకాని గోవర్ధన్ రెడ్డి బిడ్డల్ని కూడా రమ్మను. నీ కాలేజీ, నీ కళ్యాణ మండపం నువ్వు తీసుకుంది, నీ కళ్యాణ మండపం ground floor parking, first floor కళ్యాణ మండపం, సెకండ్ ఫ్లోర్ డైనింగ్. కానీ ఈరోజు నువ్వు తీసుకున్న పార్కింగ్లో నువ్వు ఈరోజు డైనింగ్ పెట్టుకొని కళ్యాణ మండపం కడితే ముప్పై నాలుగు వేల ఎస్ఎఫ్టీకి నువ్వు ట్యాక్స్ కట్టాల్సి ఉంటే ఇరవై రెండు వేలకు ట్యాక్సీలు కట్టి నీదొక స్థాయి, నీదొక బుద్ధి, నీదొక మంచితనం, నీదొక ఉత్తముడు అంట. దేంట్లో ఉత్తముడు? కాకాని గోవర్ధన్ ఎస్వి రంగారావు నటనలో ఉత్తముడు, ఈయన కమల్ హాసన్లో ఈయన ఉత్తముడు. వీళ్ళిద్దరంటే ఉత్తములంటే ఈయనకు ఆయనకి ఈయన, ఈయనకి ఆయన సర్టిఫికేట్. ఎందుకంటే ఇద్దరు లిక్కర్లో జనాలను చంపినటువంటి వ్యక్తులు. వీళ్ళు కావలికి వచ్చి కావలి ప్రజల గురించి, కావలి ఎమ్మెల్యే గురించి మాట్లాడే అర్హత మీకెక్కడుందా? నా జీవితంలో పోలీస్ స్టేషన్లో కేసులేని క్లీన్ చిట్ ఉన్న క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి. ప్రతాప్ ఎనిమిది కేసులు ఉన్న ప్రతాప్ రెడ్డి ఎక్కడ, పద్నాలుగు కేసులు ఉన్న కాకాని గోవర్ధన్, వీళ్ళ నాకు నా గురించి మాట్లాడే అర్హత మీ ఇద్దరికి ఉందా అని నేను అడుగుతున్నా. నిజంగా నువ్వు మనిషివైతే ప్రతాప్ రెడ్డి మీద చేసిన తప్పుని ఖండించాల్సింది బానిచ్చి. వాళ్ళ ఫ్యాక్టరీల మీద పోయి, ఇండస్ట్రీల మీద పోయి మీరు డ్రోన్ కెమెరాలు ఎట్లా వేస్తారు, కత్తులతో ఎలా వాళ్ళ ప్రాంతానికి వెళతారని చెప్పి ఈ రోజుకి ఉదయగిరికి సంబంధించిన వైఎస్ఆర్సీపీ నాయకులు ఖండించలేదంటే మీరిద్దరు చేసిన దుర్మార్గాలు వాళ్ళకి తెలుసు కాబట్టి, వాళ్ళు మనుషులు కాబట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీ మీ పార్టీ నాయకులే ఖండించలా. జరిగిన ఇన్సిడెంట్ ఉదయగిరి నియోజకవర్గం, కానీ ఈరోజు వైఎస్ఆర్సీపీ సంబంధించిన వైఎస్ఆర్సీపీ సంబంధించిన ఉదయగిరి నాయకులు ఖండించలేదంటే మీరు చేసిన దాన్ని మీ పార్టీ వాళ్ళే ఖండిస్తున్నారనే విషయాన్ని ఆ సిగ్గు తెచ్చుకోమని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు కళ్యాణ మండపం విషయానికి వస్తే మిత్రులారా మీరందరికీ కూడా తెలియాలి, ముప్పై నాలుగు వేల ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి స్థలం ఈరోజు ఇరవై రెండు వేలు ఎస్ఎఫ్టీలోనే కట్టినట్టు దొంగ లెక్కలు చూపించి పర్మిషన్ లేకుండా, అదే పేదవాడు కట్టుకుంటే జేసీబీ పెట్టి ఇమీడియట్గా పగలగొడతారు, లేదు పెనాల్టీ మీద పెనాల్టీలు వేస్తారు. ఆయన మహానాయకుడు, ఆయన మహోదారోదత్తుడు, ఉదార స్వభావం గలవాడు, గంగి గోవు లాంటి వాడు, మంచివాడు. కాబట్టి కళ్యాణ మండపం ట్యాక్స్ ఎగ్గొట్టాడు మున్సిపాలిటీ. ఆయన ఇల్లు, నా ఇల్లు పద్నాలుగు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీ, నా ఇల్లు పద్నాలుగు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీ. నేను కట్టే మున్సిపాలిటీ ట్యాక్స్ ఆరు నెలలకు ఒకసారి నలభై ఆరు వేలు. ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఇల్లు పదహారు వేల ఎస్ఎఫ్టీ, నాకంటే రెండు వేల ఎస్ఎఫ్టీ ఎక్కువ. ఆయన కట్టే ట్యాక్స్ ఇరవై ఏడు వేలు. ఇరవై ఏడు వేలు అంటే శవాల మీద పరుగులేరుకుని గవర్నమెంట్ కట్టాల్సిన ట్యాక్సీల దగ్గర కకృతి బుద్ధి ఉండేటువంటి క్యారెక్టర్ ఉన్న ప్రతాప్ రెడ్డి ఎక్కడ, నిజాయితీకి మారుపేరుగా బతికే టెంపర్ ఉన్న కావ్య కృష్ణారెడ్డి ఎక్కడో దయించి మీరు విలేకరులు కూడా అర్థం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా నియో జిల్లా నియో ప్రజానీకాన్ని కూడా కోరుకుంటున్నా.